తాగడానికి మంచినీళ్ళు అడిగితే ఈ దుర్మార్గులు హత్య చేశారు.
ఎంత దారుణంగా మాట్లాడుతున్నావు ఇంద్రా. అంతేలే, మీ ఇంటి పేరే కదా. ఇది బ్రేకులు ఫెయిల్ అయ్యి జరిగిన ప్రమాదాన్ని కూడా రాజకీయ ప్రయోజనం కోసం వాడుతున్నావంటే నీకంటే పనికి మళ్ళీ ఇంకెవరు ఉంటారా బాబు?
ఇక్కడైతే అక్రమ మైనింగ్
మైనింగ్ మాఫియా నీ పక్కనే ఉన్నాడు చూసుకోరా బాబు. ఇతను పెట్టుబడి పెడితేనే కదా నువ్వు మాచర్ల రాజకీయం చేసేది. ఈ 2 నెలల తర్వాత నువ్వు అన్నీ చదువుకొని గుంటూరు పోవటమే, ఇది చేసేదేం లేదు. నీకు పెద్ద టైం కూడా ఏం లేదు కానీ పక్కకు.
వరికపూడిసెల ప్రాజెక్టుకి 344 కోట్ల రూపాయలు ఇచ్చారు సార్ మీరు.
ఏందంజీ నువ్వు వచ్చినవా? గత ఎన్నికలు ఇలాగ మాయ మాటలు చెప్పి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి ప్రజల మోసం చేస్తే మీ సొంత నియోజకవర్గంలో మీ అధికారంలో ఉన్నప్పుడే నీళ్ళు లేక చాలా మంది స్నానాలు కూడా చేయలేదంట కపాడు. పోయి సంగతి చూసుకోపో. అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఇంకొకలాగా. ఏందిరా నాయనా రే పోరే రే పిచ్చులు ఎవరు లేరు పో. చాలే ఏర్పడుతుంది నేను యాక్టింగ్, జనాలు తట్టుకోలేకపోతున్నారు. ఆల్రెడీ జనాలు నిన్ను ఓడించి పక్కన కూర్చోబెట్టినారుగా. పోయి సీటు ఉందో లేదు ముందు చూసుకోపో, పో ఏ నుంచి పో. కృష్ణ శ్రీకృష్ణ చెప్పు, మొత్తానికి పేరు నిలబెట్టుకుంటివి. ఎటు కావాలంటే అటు పోతున్నావు. సరేలే, చివరికి చేరాల్సిన చోటికి చేరినలే కానీ కండవ మార్చినట్టు మాత్రం మాటలు మార్చమాక.
నేను ఏ వేదిక ఎక్కినా కానీ అతిగా ఎవరిని పొగడలేదు, అలా అని చెప్పి ఎవరిని కూడా ఎక్కడా కూడా విమర్శించింది కూడా లేదు.
అవునా? ఎవరు విమర్శించలేదా? మొన్ననే కదరా ఎన్నికోటలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శించిన. ఇప్పుడు పశువు కండవ వేసుకోగానే గతం మర్చిపోయిన అయింది. ఎవరు కుట్టిందో నీ తల మీద?
అప్పుడే గెలిసిపోయాడు.
అదిరిందయ్యా చంద్రం, ఇక చెప్పు నీ సొల్లు.
ఉత్సాహం ఎక్కువైతే మన మెసేజ్ వెళ్ళదు. ఇక్కడికి రావడమే తప్ప మీరు ఇక్కడ రాకూడదు. నీకే చెప్పి తీవయ్యా చెప్పింది నాల దిగు. వరికిశిల పూడి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీన్ని పూర్తి చేయాలని దానికి కావలసిన క్లియరెన్స్లన్నీ తీసుకొచ్చాడు. నేను హామీ ఇస్తున్నా, నిధులు ఇచ్చి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం.
మీరే కదరా ప్రాజెక్టు శంకుస్థాపన చేసిందే. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏం గాజులు కాసి నువ్వు వేసిన శంకుస్థాపన రా ఇంకా అలాగనే ఉంది. వాళ్ళు వీళ్ళు పోతుండే పడి తట్టుకొని పడతానంట కూడా. గత ఎన్నికల సమయంలో హడావుడిగా ప్రాజెక్టులకు అనుమతి లేకపోయినా దొంగ నాటకాలాడి ప్రాజెక్టు కోసం టెండర్లు వేసి ప్రకటనలు ఎందుకు పిలిచి నువ్వు మరి?
ఏం చేయాలి
నాయనా నీ మాయ మాటలు నమ్మే పిచ్చోళ్ళు పల్నాడు ఊరు లేరు కానీ పోరే.
ఈ పలనాడులో నరహంతకులని అణగ దొక్కతాను తప్ప ఒక్కడిని కూడా వదిలిపెట్టను, అదే నా శపథం.
అవునా? మరి 7 మటలు చేసిన ముద్దా నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎలా నిలబెట్టాను? నీ పక్కనే రాక్షస ఉన్నాడు, ముందు ఆయన సంగతి చూసుకోపు.
లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఏదైతే ఇక్కడ నాగార్జున సాగర్ కుడి కాలువకు నీళ్లు తేవాలని నకిరేకల్లో ఫౌండేషన్ వేసా. మాచర్ల వెల్దుర్తి మండలం వరికపూడిసెల లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పుడే లావు చెప్పాడు, డబ్బులు పెడతా, ఆయన ఆధ్వర్యంలోనే 1 ఇయర్ లో పూర్తి చేసే బాధ్యత మాది.
అన్ని ప్రాజెక్టులకు శంకుస్థాపన అన్నావు, మరొక్కటన్నా పూర్తి చేసినావు? నీ అయంలో ఎన్ని మాయ మాటలు రా నాయన. నీ బుల్లి కబుర్లా ఇంటికి వెళ్ళిపో, కొనుక్కోపో.
మాచర్లలో ఒక మారీచుడున్నాడు, మాచర్ల దాటవు, వీళ్ళ అబ్బ సొమ్ము మాచర్ల.
ఈసారి మార్చెలరా తెలుస్తుంది.
మళ్ళీ హామీ ఇస్తున్నా.
తాత ఓ.